Mangalagiri TDP కార్యాలయం షరాబ్ బజార్లలో టీడీపీ నాయకులు బాలకృష్ణ జన్మదిన వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. చినకాకని షైన్ ఆనంద శరణాలయంలో జిల్లా టీడీపీ పద్మశాలీయ సాధికారిక సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బాలబాలికలకు ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా నవలూరు స్మైల్ ఓల్డేజ్ హోంలో టీడీపీ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు గౌడ్ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆయా కార్యక్రమాలలో టీడీపీ నాయకులు పింజర్ల రాజు, బిట్రా కోటేశ్వరరావు, రుద్రు మురళి, అవ్వారు కృష్ణ, బాపనపల్లి ప్రసాద్, గోసాల రాఘవ, జొన్నాదుల వెంకట రామాంజనేయులు, కాట్రు కృష్ణ, ఏమినేని మోహన్, టంటం కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్ హాస్టల్లో ఈ రోజున పిల్లలకి ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా ఏ కార్యక్రమం జరిగినా, ఏ సంతోషకరమైన కార్యక్రమం జరిగినా కానీ ఇక్కడ చైల్డ్ ఆశ్రమంకి వచ్చి ఇక్కడ ఫుడ్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా గతంలో నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి కావాల్సిన బుక్స్, బ్యాగులు, ఎక్విప్మెంట్స్ కూడా అందజేశాం. అదేవిధంగా మేము పిల్లలకి అన్నదానం చేస్తూ అన్నం సంతర్పణ చేస్తూ మేము ఈరోజు పిల్లల మధ్యన ఆనందంగా పుట్టినరోజు చేసుకుంటాం. చాలా నాకు సంతోషకరంగా ఉంది. మరొకసారి తెలియజేస్తున్నా, నేను నా సాయశక్తుల ఉన్నంత వరకు పేద పిల్లలకి నా వంతు సహాయం అనేది అందిస్తామని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పిల్లలకి, చైల్డ్ హాస్టల్ వారికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆశ్రమంలో పేదలకి, పిల్లలకి అన్నదానం చేస్తున్న చిల్డ్రన్స్కి ఫుడ్ ఏర్పాటు చేసి చేస్తున్నాడు. చాలా సంతోషంగా ఉందని. అది ఇలాంటి పుట్టినరోజులు మా బాలకృష్ణ గారు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
జొన్నాదుల బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్స్ హాస్టల్కి వచ్చి మేము ఫుడ్ అరేంజ్ చేయడం అనేది జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలనిగా మేము కోరుకుంటున్నాం. జొన్నాదుల బాలకృష్ణ గారికి మరొక happy birthday to you.
Jonnadula Balakrishna పుట్టినరోజు సందర్భంగా విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్మాల్ వరల్డ్ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా బాలకృష్ణ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని, వారికి mangalagiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమం బీసీసీఎల్ mangalagiri పట్టణ బీసీసీఎల్ వాకా మాధవరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
పుట్టినరోజు సందర్భంగా మన నవులూరు గేటు దగ్గర ఉన్న విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో స్మైల్ ఓల్డేజ్ హోమ్లో వృద్ధాశ్రమంలో ఈరోజు వృద్ధులకి అన్నదానం జరపడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు చాలా చేయాలని ఈ బీసీసీల ఆధ్వర్యంలో వాకా మాధవరావు గౌడ్ సారథ్యంలో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నౌలూరి గ్రామంలోని విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న స్మైల్ ఓల్డ్ ఏజ్ హోమ్ నందు జొన్నాదుల బాలకృష్ణ గారి జన్మదిన సందర్భంగా Telugu Desam party BC cell member అయిన వాకా మాధవరావు గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి స్నేహితులు అందరూ కలిసి మా స్మైల్ ఓల్డ్ ఏజ్ హోమ్లోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మాకెంతో సంతోషకరం. ఇలాగే ఈ ఒక్క బాలకృష్ణ గారి పుట్టినరోజనే కాదు, నాయకులు ఎవరి పుట్టినరోజైనా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మా స్మైల్ ఓల్డ్ ఏజ్ హోమ్ని వాకా మాధవరావు గారు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. వారికి మా స్మైల్ ఓల్డ్ ఏజ్ హోమ్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జొన్నాదుల బాలకృష్ణ గారు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే 10 మందికి సహాయం అందిస్తూ ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
Mangalagiri TDP కార్యాలయంలో డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో స్థానిక షరాఫ్ బజార్లో స్వర్ణకార సోదరుల ఆధ్వర్యాన ఆదివారం వేర్వేరుగా టీడీపీ జిల్లా పద్మశాలి సాధికారక సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ జన్మదిన వేడుకలు జరిగాయి. ఆయా చోట్ల ఏర్పాట్లు చేసిన కేక్లను బాలకృష్ణ కట్ చేశారు. ఆయా కార్యక్రమాలలో టీడీపీ నాయకులు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు భోగి వినోద్, టీడీపీ నాయకులు వాకా మాధవరావు గౌడ్, వంగర పెదలక్ష్మయ్య, కలవకుల్లు వీరరాఘవులు, ఆకురాతి లక్ష్మణ్, నాని, జొన్నాదుల జగదీష్, బాకా సాయి, గొట్టిముక్కల నాగరాజు, వాకా సాయి, కాగితపు దిలీప్, దామర్ల మోహన్, కౌతరపు రమేష్, వాసు నవీన్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మా తమ్ముడు జొన్నాదుల బాలకృష్ణ పద్మశాలి గుంటూరు పార్లమెంటరీ సమితి సభ్యులు జన్మదిన సందర్భంగా మరి మంగళగిరిలో షరాబ్ బజార్లో మరి స్వర్ణకార మిత్రులు కేక్ కటింగ్ చేయడం జరిగినది. అలాగే ఈరోజు బీసీసీల ఆధ్వర్యంలో డాక్టర్ ఎంఎస్ఎస్ భవనంలో ఈ కార్యక్రమం చేయడం జరిగినది. అలాగే బాలకృష్ణ ముందు ముందు సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తా మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి బాలకృష్ణ మరి పార్టీలో వచ్చిన కాడి నుంచి కూడా చురుగ్గా పాల్గొంటూ మరి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ అప్పచెప్పిన కార్యక్రమాలను కూడా విజయవంతం చేస్తూ మరి యూత్ని ఆకర్షించేలా మరి మీరు చూస్తున్నారు. మరి స్వర్ణకార సభ్యుల్లో కూడా మరి ముందుండి మరి ఒక సంఘాన్ని కూడా నడిపే విధంగా మరి బాలకృష్ణ గారు తయారయ్యాడు. అలాగే మరి కమిటీలో కూడా చురుగ్గా పాల్గొంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ మరి వివిధ రకాలుగా ముందుకెళ్తున్న మరి బాలకృష్ణకి మరి మరొక్కసారి మా బీసీసీఎల్ తరపున అభినందనలు తెలుపుతూ.
జొన్నాదుల బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా Mangalagiri Telugu Desam party office MS భవన్లో ఘనంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. తను పద్మశాలి గుంటూరు పార్లమెంటరీ సాధికార సమితి డైరెక్టర్గా పనిచేస్తూ స్వర్ణకారులో కూడా మొన్నే నిన్న ఒక చిన్న పోస్ట్ వచ్చింది. దానివల్ల కూడా అంతంత ఎదగాలని, ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తన మీద ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
మాకు అత్యంత ఆప్తులు జొన్నాదుల బాలకృష్ణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మన mangalagiri లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజకీయంగా మరెన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ.